నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
శభాష్ అంటూ పదేళ్ల బాలుడుకు ప్రశంస జల్లులు. కేవలం 11 గంటల్లో చూడకుండా దివ్య ఖురాన్ గ్రంథ పఠనం. కర్నూలు జిల్లా గోనెగండ్ల పరిధిలోని పెద్దమర్రివీడు గ్రామానికి చెందిన హాజీషాబ్ కుమారుడు హఫీజ్ సలీం పవిత్ర దివ్య ఖురాన్ను కేవలం 11 గంటల్లో చూడకుండా చదివి శభాష్ అనిపించుకున్నారు. మంగళవారం ఎమ్మిగనూరు పట్టణంలోని గోనెగండ్ల బైపాస్ రోడ్లోను నూరుని మసీదులో మదరసా ఇస్లామియా సుల్తాన్ల ఉలూమ్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఖురాన్ పఠనంలో హఫీజ్ సలీం ఉత్తమ ప్రతిభ చాటారు. హఫీజ్ సలీంను మత గురువు మౌలానా మస్తక్ అబ్దుల్ లతీఫ్, ముఫ్తీ మున్సర్ సాబ్, కారి హఫీజ్ ఇనాయితుల్లా సాబ్లో సన్మానించి అభినందించారు. ఈ సందర్భంగా తమ గురువులు మాట్లాడుతూ హఫీజ్ సలీం 11 గంటల్లో 30 అధ్యాయాలు ఉన్న ఖురాన్ గ్రంథాన్ని చూడకుండా చదవడం ఆశ్చర్యమని, ఏళ్ల తరబడి చదువుతున్నా కొందరికి గుర్తు ఉండదని, ఇటువంటి ఖురాన్ను తక్కువ సమయంలో చదివి రికార్డు సృష్టించాడని, ఖురాన్ చదవడానికి వయసు అడ్డు కారాదని, ప్రతి ఒక్కరూ ఖురాన్ను నేర్చుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మద్రాసా ట్రస్ట్ సభ్యులు హఫీజ్ మునీర్, ఖలీల్, కాసిం, హజీ మునీర్ సాబ్, ముఫ్తా తస్పత్ సాబ్ పాల్గొన్నారు.